అయ్యే బాబోయ్! ఈ వీడియో మీరు చివరి వరకు చూశారంటే మీ మైండ్లో ఒక ప్రశ్న మిగులుతుంది. ఇప్పుడే కొంటే లాభమా? 2030కి నేనేమవుతాను? 2030 నాటికి తులం బంగారం ధర ఎంతో తెలుసా? వింటే గుండె జారిపోతుంది. ఇది వదంతి కాదు, ఇది వాట్సాప్ ఫార్మాట్ కాదు, ఇది ప్రపంచ మార్కెట్ ట్రెండ్స్ ఆధారంగా ఉన్న బాంబు పేల్చిన అంచనా. ఇప్పుడు బంగారం ఎందుకు ఆగట్లేదు తెలుసా? ఈరోజు ప్రపంచం మొత్తం ఒకే మాట మీద అంటుంది, gold is the ultimate safety. ఎందుకంటే యుద్ధాలు రావచ్చు, దేశాల మధ్య టెన్షన్, డాలర్పై నమ్మకం తగ్గడం, కేంద్ర బ్యాంకులు బంగారం కొనడం కంటిన్యూ చేస్తున్నాయి. ఈ నాలుగు కలిసి బంగారాన్ని ర్యాకెట్లా ఎక్కిస్తున్నాయి. అంచనాలు అసలు బాంబ్ ఇక్కడే. అంతర్జాతీయ విశ్లేషణ మాట ప్రకారం 2030 నాటికి గోల్డ్ ప్రైస్ $5,000 నుంచి $7,000 వరకు ఔన్స్ అంటున్నారు. కొంతమంది బుల్లిష్ అనాలిసిస్టులు ఏమంటున్నారో తెలుసా? $8,000 నుంచి $9,000 కూడా ఆశ్చర్యం ఏం కాదు అని. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. భారత్లో తులం బంగారం ఎంత అవుతుంది? డాలర్, రూపాయి, tax, GST, import duty, India special ఇవన్నీ కలిపితే 2030 నాటికి 10 గ్రాముల బంగారం ధర 12 లక్షల నుంచి 15 లక్షల వరకు పెరిగే అవకాశం ఉంది. అయ్యి బాబో! ఈరోజు బంగారం 2 లక్షలు ఉన్నది. 2 రెట్లు అయ్యే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ఎందుకింత పెరుగుతుంది? బంగారం సరఫరా పెరగదు, డబ్బు ప్రింటింగ్ మాత్రం ఆగదు. డిజిటల్ కరెన్సీలు నమ్మకం కోల్పోతే చివరికి ఆశ్రయం బంగారమే. అందుకే పెద్ద దేశాలు నిశ్శబ్దంగా వేల టన్నుల బంగారం కొంటున్నాయి. మిడిల్ క్లాస్కి ఇది శాపమా వరమా? ఇది శాపం కాదు. సరైన టైంలో ప్లాన్ చేస్తే ఇది వరమే. ఎక్కువ డబ్బు అవసరం లేదు. నెలకు కొంచెం కొంచెం, క్రమంగా, దీర్ఘకాలం, అదే బంగారం ఆట. ఒక ప్రశ్న మీకు. మీ పిల్లలు 2030లో అడిగితే, అమ్మ నాన్న, అప్పుడు బంగారం తక్కువగా ఉన్నప్పుడు మీరెందుకు కొనలేదు అని అంటే, అప్పుడు మీరు మీ దగ్గర సమాధానం ఉండాలి కదా.
మీ దగ్గర సమాధానం లేదు, అందుకే మౌనంగా ఉంటారు. బంగారం కేవలం లోహం కాదు, అది కాలాన్ని జయించిన సంపద. 2030 దూరం కాదు, నేడు తీసుకున్న నిర్ణయమే రేపటి విలువను నిర్ణయిస్తుంది. మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని ప్రతి మిడిల్ క్లాస్ కుటుంబానికి షేర్ చేయండి. ఇలాంటి బాంబు కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.